Manasa TV news కి స్వాగతం. సికింద్రాబాద్ బన్సీలాల్ పేట డివిజన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మెమోరియల్ సంఘం ఆధ్వర్యంలో పద్మారావు నగర్లో ఉన్న హమాలీ బస్తీలో గల అమ్మవారి ఆలయం వద్ద నూతనంగా నిర్మించిన ముఖద్వారం ఆర్చి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, ఇన్ఛార్జ్ పవన్ కుమార్ హాజరై ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమానికి ఆలయ అధ్యక్షులు ఎన్ సుభాష్, సెక్రటరీ కుశాల్, ఆలయ సభ్యులు ఎం యాదగిరి, కె సంపత్, కె సత్యనారాయణ, జి రాజు, పాషా, పి వెంకటేష్, ఎం వెంకటేష్, సాయిరాం, జి నర్సింగ్ పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి రాజాలింగం, సికింద్రాబాద్.
ఆంజనేయ సార్ కేసురా మీ ఏ ఉండేది వెళ్ళిపోయినా
అన్న చాలా అన్న ఒక ఫోటో తీద్దాం.
నేను వేస్తా ఇట్లా నేను వేస్తా.
అన్న చాలా అన్న ఒక ఫోటో తీద్దాం.
నేను వేస్తా ఇట్లా నేను వేస్తా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మెమోరియల్ సంఘం ప్రెసిడెంట్ నేను బస్తీకి. ఈ మేము అడిగిన కోరికలల్లా తలసాని సీనన్న మాకు ప్రతి కోరిక, ఏ కోరిక లేదనకుండా కాదు, ప్రతి అడిగిన క్షణమే తీర్చుతుండు. మేము బొడ్రాయి అడిగినాం, బొడ్రాయి సబ్జెక్ట్ చేసిండు. ప్లస్ గుడిది ద్వారం అడిగినాం, ద్వారం చేపించిండు. సీసీ రోడ్ అడిగినాం, సీసీ రోడ్ చేపించిండు. అట్లానే బస్తీ దవాఖాన అడిగిండు, బస్తీ దవాఖాన కూడా చేపించిండు. అట్లనే కమిటీ హాల్ అడిగినాం, కమిటీ హాల్ చేపించిండు. పైన ఫ్లోర్ కూడా కావాలంటే ఆ ఫ్లోర్ కూడా పూర్తి చేసిండు మాకు, మూడో ఫ్లోర్ కూడా. బస్తీలో ప్రతి అనేకమైన కార్యక్రమాలలో సీనన్న మాకు కోఆపరేషన్ చేసిండు. తలసాని సీనన్న ప్రతి సబ్జెక్ట్ పైన మేము పోతే ఆయన మాకు ఎప్పుడు కాదు అనలేడు. ప్రతి సబ్జెక్టుని మాకు పూర్తి చేసి మాకు బస్తీకి కోఆపరేషన్ చేస్తూ ఉన్నాడు. ఇవాళ దినం ఇంత పెద్ద పండుగలాగా జరిగింది అంటే తలసాని సీనన్న చేయబట్టి అని మేము భావిస్తున్నాం. మా కమిటీ మొత్తం కూడా అదే భావనలో ఉంది.
ధన్యవాదాలు.
మీడియా మిత్రులకి నా పేరు ఎం కుషాల్ అండి. నేను అమాల్వసి వాసిని. మా మెమోరియల్ సంఘం అమ్ము తరపున మేము మా తలసాని సీనన్న గారికి మాకున్న చిన్న చిన్న సమస్యలని తీసుకెళ్తే వెంబడే వెంటనే ఏ సమస్య ఉన్నా మాకు తీర్చాడు. ఇది ఇనాగ్రేషన్ అంటే అమ్మవారి కమాన్ గురించి అడిగాము. వెంటనే పనులు ప్రారంభం చేసి చాలా తొందరలోనే ప పని తొందరగా పూర్తి చేసి మాకు ఒక మంచి పండుగ లోపల బోనాల పండుగకి గిఫ్ట్గా ఇచ్చిండన్న. ఇది చాలా సీనన్న గొప్పతనం ఏంటంటే ఏ పని అయినా కానీ ఎంత అంటే పబ్లిక్ గురించి చాలా ఆలోచిస్తాడన్న సీనన్న. సీనన్న గురించి చెప్పాలంటే చాలా తక్కువనే, ఎందుకంటే సీనన్న అంటేనే ఇక్కడ మన సనత్ నగర్లో కింగు. ఎందుకంటే వా అదే దే అంతే కింగ్ అంటే అర్థం చేసుకోండి, అంటే అందు చాలా గొప్ప వ్యక్తి.
దేవుళ్ళ భావిస్తారు.
ఎందుకంటే పేద ప్రజల గురించి ఎనీ ఎనీ టైం ఏ సమస్య ఉన్నా ఎనీ టైంలో వచ్చి వాళ్ళ సమస్యలను తెలుసుకొని ముందుగానే తీసుకెళ్ళి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా ఆయన ముందుంటాడన్న. ఇంకోటి లోకల్ కార్పొరేటర్ ఉండన్న మాకు, మా హేమలత లక్ష్మీపతి గారు, అలాగే గుర్రం పవన్ కుమార్ గారు ఇన్ఛార్జ్ ఉన్నారు మాకు ఇక్కడ పద్మారావు నగర్ డివిజన్కి. తను చాలా మాకు పవన్ కుమార్ గారు గారు ఏ విషయం ఉన్నా మనకు తెలియజేస్తే మాకు వెంటనే పవన్ అన్న గారు సీనన్న దగ్గర తీసుకెళ్ళి ఈ సమస్య ఉంది ఈ బస్సు వాసులకు చిన్న మాట చెప్పగానే అన్నబి ఓకే అని చెప్పి మాకు ప్రతి ఒక్క పని అన్న, సీసీ రోడ్ కావండి, కమిటీలు కావండి, అలాగే మా బస్తీ దవాఖాన కానివ్వండి, అలాగే చిన్నగా అక్కడ సిలో ఇప్పుడు మేమంతా మర్చిపోయినాం అన్న. అక్కడ సీనన్న ఒక విషయం అందరి ముందు మెల్లగా పిలిచి ఏవిని అడిగాడు, ఏమని అక్కడ బాత్రూంలో గురించి ఏం ఏం చేసావని. అంటే మేము ఇంకా అడగలేకపోయినాము, కానీ అన్న మైండ్లో ఉంది. మేము ఒక్కసారి చెప్పి చాలా రోజులు అయిపోయింది, కానీ ఆయన గుర్తు చేసి అడిగితే స్టార్ట్ చేస్తున్నా సార్, నెక్స్ట్ అదే పని స్టార్ట్ చేస్తారు పండుగ అయిపోయినాక అని చెప్పారు అన్న. అంటే అంత చురుకైన పని, ఏ పని అయినా కానీ మేము చెప్పినామంటే ఆయన మైండ్లో పెట్టుకొని కంపల్సరీ మా పనులు తీరుస్తాడన్న. సీనన్న గారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటామన్న, ఎందుకంటే మాకు ప్రతి ఒక్క విషయంలో మాకు సాధిస్తాడు కాబట్టి మేము బి ఆయనకు వెంటనే మాకు తను మేము ఆయనకు వెంట ఉంటామన్న. Thank you so much అనే అవకాశం ఇచ్చినందుకు.